రెండు అధ్యక్ష ప్రాపర్టీ ప్రకారం ప్లాట్లు వచ్చినాయి దాంట్లో ఐదు వందల ప్లాట్లే ఇచ్చి రిమైనింగ్ రెండు వందల ప్లాట్లు కూడా రెవెన్యూ వాళ్ళ దగ్గర పెట్టుకొని అది వారికి అవసరమైన ఎవరైతే సోదరులు చెప్పినట్టు దళారులు పెట్టుకొని అవి అమ్ముకోవడం జరుగుతుంది అధ్యక్ష ఈ విధంగా సర్వే నెంబర్ కూడా తప్పేసి లేని సర్వే నెంబర్ వేసి ఏడు వందల పదకొండు ప్లాట్లు తయారు చేసి అప్రూవల్ లేకుండా దారుణమైన పరిస్థితి అధ్యక్ష నలభై కోట్ల రూపాయల ప్రాపర్టీ అన్యాయక్రాంతమైన దీని మీద మంత్రివారీలు తమ ద్వారా తమ చర్యలు తీసుకొని పూర్తిగా విచారణ జరపాలి అధ్యక్ష ఈ రోజు కూడా అప్రూవల్ లేవు కూడా అప్రూవ్ లేదు అధ్యక్ష ఇది చాలా అవినీతి జరిగింది అధ్యక్ష ఎవరు లబ్ధిదారులు అనేది కూడా ఈ రోజు కూడా క్లారిటీ లేదు ఐదు వందల మందికి ఇచ్చారు రిమైనింగ్ రెండు వందల ప్లాట్లు ఏం చేశారో కూడా తెలియని పరిస్థితి ఉంది అధ్యక్ష